ఖమ్మం జిల్లా కల్లూరులో పొట్రూ లక్ష్మయ్య మెమోరియల్ అండ్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత పొట్రు ప్రవీణ్ జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారి సోదరుడు పొట్రు కిరణ్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ జిల్లా యువ నాయకులు పొట్రు ప్రవీణ్ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని కల్లూరు మున్సిపాలిటీ కార్మికులకు రెయిన్ కోట్స్, ప్రభుత్వ హాస్పిటల్ కార్మికులకు, ఎలక్ట్రికల్ ప్రైవేట్ సిబ్బందికి, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ప్లేట్స్, నోట్బుక్స్, వస్తు సామాగ్రిని పంపిణీ చేశారు. ఆపదలో ఉన్న వారికి ఆపద్ బాంధవుడుగా అనేకమైన సహాయ సహకారాలు అందించు గొప్ప మనసున్న మహారాజని పలువురు కొనియాడారు.
I have seen అన్నది కూడా.
పోట్రు లక్ష్మయ్య మెమోరియల్ ట్రస్ట్ అధినేత అయినటువంటి పోట్రు ప్రవీణ్ గారి ముప్పై ఎనిమిదవ జన్మదినం సందర్భంగా ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్న శుభ సందర్భమున పోట్రు లక్ష్మయ్య మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్కూళ్ళల్లోనూ పిల్లలకి పుస్తకాలు పంపిణీ మరియు గ్రామ పంచాయతీ, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్, విద్యుత్ శాఖ వర్కర్లందరికీ కూడా ఈ వర్షాకాలం ఇబ్బంది పడకుండా రైన్ కోట్లని అందజేయడం జరిగింది. ఈ రైన్ కోట్.